ఒక నెల రోజుల పాటు కూడా ఎంత విశేషంగా ఉంటుందంటే, ఉదయమే లేచి ఎంతో మందికి రాత్రి అనుకుంటారు, ఏ చూద్దాంలే రేపు పొద్దున పరిస్థితి లేస్తే రేపు ఒకరు తప్పిస్తే అనుకుంటారు, తప్పబుద్ధి కాదు. మళ్ళీ పొద్దున మనకంటే అలారం కన్నా ముందే లేస్తాం మేము. ఆ స్వామి అలా చేయించుకుంటాడు మన చేత. కాబట్టి ఈ వ్రతము ఈ ధనుర్మాసంలో ఏదైనా కార్యక్రమాలు చేయాలని మనం అనుకున్నాం. నరసింహ ఇప్పుడు మానవులలో చాలా మందికి ఏమనుకుంటామంటే, మనం ఒక రకంగా పెద్ద మనుషులు ఉన్నారనుకోండి, ఒక 80-90 సంవత్సరాలు ఆధ్యాత్మికం, ఆదిదైవికం, ఆదిభౌతికం అనేటువంటి మనకు ఉంటాయి. తాపత్రయాలు అంటారు వీటిని. అంటే మనం పుట్టుకతో కొన్ని రుగ్మతలు వస్తాయి, మనం పైకి బాగానే కనిపిస్తుంటాం, బట్టలు వేసుకొని మంచి నీట్గా కనపడుతుంటాం, కానీ లోపల మనకు తెలవని రుగ్మతలు ఉంటాయి. ఆ తర్వాత ఇది మనకు బై బర్త్ రావచ్చు కొన్ని. తర్వాత కొన్ని ఏ రకంగా అంటే మనం పెరిగి పెద్దవుతున్నటువంటి క్రమంలో మనకి ఏం జరుగుతుంటుందంటే తుఫానులు అని, భూకంపాలని, లేకపోతే వర్షాలు, మళ్ళీ బ్యాక్టీరియా వల్ల వచ్చేటటువంటి వ్యాధులు ఉంటాయి కదా, కొన్ని వైరస్ల వల్ల, మనం కొత్తగా ఏదో వైరస్ వచ్చింది కదా, అలాంటి వైరస్ల వల్ల రోగాలు అన్నీ వచ్చి ఆ తర్వాత సరే వీటి నుండి తప్పించుకుంటాం మనం. తప్పించుకున్న తర్వాత మళ్ళీ మనకేం జరుగుతుంది అని అంటే, మనం పెరుగుతున్న క్రమంలో 365 రోజులు, 30 ఏళ్ళు, 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, 80 ఏళ్ళు మనకి ఎటువంటి దెబ్బలు తాగకుండా మనం జీవించలేము. సైకిల్ దొక్కుతున్నామే అనుకోండి, తెలవకుండా కింద పడిపోతూ ఉంటాం, దెబ్బ తాకచ్చు. ఉరుకుతూ ఉంటే దెబ్బ తాకచ్చు. ఏది లేకున్నా నేను ఎట్లా ఉరకను, సైకిల్ నడుస్తుంటే కూడా చెప్పలేము ఏ రకంగా. అలాంటి వాటిని అన్నిటినీ తట్టుకొని ఒక 80 ఏళ్ళు, 90 ఏళ్ళు, 60 ఏళ్ళు, 100 ఏళ్ళు మనం బతకాలంటే ఎవరి అనుగ్రహం ఉండాలి? దైవానుగ్రహం ఉండాలి. ఆ దైవానుగ్రహము కొందరు ఏమనుకుంటారంటే, నాకేముందండి ఇప్పుడే 40 ఏళ్ళు వచ్చాయి, 50 ఏళ్ళు వచ్చినాయి, ఇప్పుడు నాకు ఇంకా చాలా టైం ఉంది అనుకుంటుంది. ఎవరి టైము? భగవంతుని ఎప్పుడైతే మనం సేవించుకోవడానికి దూరంగా ఉన్నామో అదే మనకు సమయం, మనం జీవించలేనట్టు లెక్క. దానికి సమయం అంటూ ఏముండదు. ఎప్పుడు మనం చిన్నప్పటి నుంచి అయినా సరే సాధన చేస్తూ ఉండాలి, స్వామివారి గురించి తెలుసుకుంటూ ఉండాలి. అలాంటిది ఆధ్యాత్మికము, ఆదిదైవికము, ఆదిభౌతికం, ఇన్ని తాపత్రయాల నుండి బయటపడి ఒక 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, 80 ఏళ్ళు బతకాలంటే స్వామి అనుగ్రహం ఉండాలి. అందుకే అప్పుడప్పుడు ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉండాలి. లౌకికమైనటువంటి కోరికలు మనకు చాలా ఉంటాయి. ఆ కోరికలు సరే, భగవంతుడు ఉదాహరణకి ప్రహ్లాదుడు అనేటువంటి వాడే ఒక ఉదాహరణ మనకు. స్వామి హిరణ్యకశిపుడు అడుగుతాడు, ఎక్కడున్నాడు స్వామి నారాయణుడు, నారాయణుడు అంటున్నావు, మరి ఎక్కడున్నాడు అని అంటున్నాడు. ఎక్కడ లేడు తండ్రి, ఎక్కడ చూసినా ఉన్నాడు, సర్వాంతర్యామి అంతర్బహిష్య నారాయణ. ఇక్కడ బయట లోపట నారములన్నిటికీ ఆధారభూతమైనటువంటి వాడు నారాయణుడు. అతని సకల జీవకోటిలో ఉన్నాడు అతను. ఇక్కడ అక్కడ అనేటువంటి లేనే లేదని చెప్తాడు.
అప్పుడు ఆ కొడుకు అన్నాడు కదా, ఇలా మూడు వేళ్ళు మరిచి ఇలా తిప్పుతూ ఉంటాడు చేతిని, ఎక్కడ ఉన్నాడు అని చూపించడానికి ఇలా తిప్పుతూ ఉంటే తిప్పి ఒక స్తంభం మీద చూపిస్తాడు. ఈ స్తంభంలో ఉన్నాడా నారాయణుడు అంటాడు. మళ్ళీ అదే మాట అడుగుతారు ఏంటి తండ్రి, స్తంభంలో ఉన్నాడు అని అన్నాడు. ఎప్పుడైతే ఇలా వేళ్ళు మరిచి తిప్పుతున్నాడో అప్పుడు స్వామి మొత్తం పరమాత్ముడు అంతటా ఆవహించిపోయాడు. తను ఎక్కడి నుండి పిలుస్తాడో తెలియదు. తన భక్తుడైనటువంటి ప్రహ్లాదుడి కోసం రావడానికి సిద్ధంగా ఉన్నాడు. అతను విశ్వసించి భగవంతుని నమ్మాడు. ఆ విశ్వాసాన్ని మమ్ము చేయకూడదు అని చెప్పేసి భగవంతుడు అంతటా వ్యాపించి ఉన్నాడు. లోకమంతా నరసింహావతారమయమైపోయింది. స్తంభంలో ఉంటే గద తీసుకొని స్తంభాన్ని ఒక్కటి తరుస్తాడు హిరణ్యకశిపుడు. స్తంభంలో నుంచి స్వామి వచ్చాడు. ఎప్పుడు చూడనటువంటి ఆకారం, రూపం, ఎప్పుడు కూడా స్వామి వచ్చినా కూడా శాంతంగా వచ్చాడు. కానీ అక్కడ హిరణ్యకశిపుడు అడిగినటువంటి వరాలు ఏంటిది? ఇంటా చావకూడదు, బయట చావకూడదు, బయట పగలు కాదు, రాత్రి కాదు, ఆయుధం చేత కాదు, జంతువుల చేతులు కాదు, నరుల చేతులు కాదు, కిన్నెర కింపురుష గంధర్వాదుల చేతిలో కూడా నేను మరణించకూడదు అని వరం కోరుకున్నాడు. బ్రహ్మాది దేవతలు వరమిచ్చాడు. శంఖము, చక్రము, గద, పద్మం అనేటువంటి ఆ స్వామి ఆయుధాలతో కాకుండా విభిన్నంగా రావాలి, మానవుడిగా రాకూడదు, జంతువుగా రాకూడదు. అప్పుడు వచ్చినటువంటి స్వామి స్వరూపం ఏమిటి? సింహాకారం, కింద నరుడి ఆకారం, నరసింహావతారంగా వచ్చాడు. స్వామివారి కళ్ళు పెద్దగా ఎర్రగా ఉన్నాయి. దంష్ట్రములు రంపపు కోళ్ల వలె దంతం యొక్క పలు వరుస కలిగి ఉన్న స్వామి యొక్క గోర్లు నఖములన్నీ బలంగా ఉన్నాయి. పట్టు పంచె ధరించి ఉన్నాడు. ఏనుగు ఐరావతము తొండము ఎలా విధంగా ఉంటుందో అలాంటి తొడలు కలిగి ఉన్నటువంటి స్వామి వచ్చాడు. చూసేసరికి ఆశ్చర్యపోయాడు. అందరూ కూడా, బ్రహ్మాది దేవతలందరూ కూడా ఆశ్చర్యపు దేవతల 33 కోట్ల మంది దేవతలు చూడడానికి వచ్చారు ఆ నరసింహావతారాన్ని. అప్పుడు హిరణ్యకశిపుడు స్వామి చుట్టూ తిరుగుతున్నాడు, ఎక్కడ కొట్టాలి అని చెప్పి తిరుగుతూ ఉంటే స్వామి సంహరించండి సంహరించండి అని చెప్పి దేవతలందరూ స్తోత్రం చేస్తూ ఉంటే ఆ స్వామి తీసుకున్నాడు. అతన్ని తీసుకొని పోయి ఇంటా కాదు బయట కాదు ఎక్కడ కడప మీద కూర్చున్నాడు. పంచకైనా ఉంటే ఒక దిక్కులు ఉంటాయి, పంచలకు కూడా ఒక దిక్కు వరుసలు ఉంటాయి అని చెప్పి పంచ పైకి లాబట్టి తొడల మీద కూర్చుండబెట్టుకొని ఇలా చూడగానే అప్పటికి అనుకున్నాడు హిరణ్యకశిపుడికి, ఆహా నా పని అయిపోయిందని చెప్పేసి అతను మూర్ఛపడిపోయాడు, తెలివి తప్పిపోయాడు. మంచి బలమైనటువంటి గోర్లతోటి తన యొక్క వక్షస్థలం అక్కడ ఉన్నటువంటి దాన్ని చీల్చేసి బొక్కలు పటపటా అని కాలు విరిగిపోతూ ఉంటే తన యొక్క రక్తము తీసుకొని తాగి పేగులు మెడల వేసుకొని ఉన్నాడు స్వామి. హిరణ్యకశిపుడి యొక్క సంహారము జరిగినది. అది ఏ సమయంలో? పగలు కాదు, రాత్రి కాదు, ప్రదోష కాలంలో జరిగినది. అలాంటి వరాలు కోరుకున్నాడు అతను. వరాలు ఎన్నిచ్చాడో ఆ వరాలు అన్నిటిని తట్టుకొని స్వామి రావాలి. కానీ అడగాలనంటే ఇప్పుడు మిట్ట మధ్యాహ్నం అడుగుతూ స్వామి రాడు కదా. అడిగినటువంటి సమయం ప్రదోషకాలం అయి ఉండాలి. అప్పుడు ఆ భక్తుడైన ప్రహ్లాదుడు అడిగినటువంటి సమయం ప్రదోషకాలం, పగలు కాదు రాత్రి కాదు.
ఇంటా కాదు బయటకు సంహరించడం జరిగింది. అప్పుడు అందరూ చూసి స్వామిని చూసి భయపడుతున్నారు, ఎవరు వెళ్ళాలా అని చెప్పేసి. అప్పుడు అందరూ లక్ష్మీదేవిని అన్నారు, అమ్మా నీవు వెళ్ళి స్వామిని చూడంటే, మా స్వామిని ఇప్పటి వరకు చంద్రబింబము వలె ఒక ముఖాన్ని చూశాను, శంఖము చక్రము గదము కలిగినటువంటి స్వామి స్వరూపాన్ని చూశాను, కానీ ఇలాంటి రూపం ఎప్పుడు చూడలేదు, నాకే వెళ్ళడానికి భయం వేస్తుంది అంటుంది లక్ష్మీ అమ్మవారు. అప్పుడు అందరూ ప్రహ్లాదుడి దగ్గరకు వచ్చి అడిగితే, నీకోసమే, భక్తుడైనటువంటి నీకోసమే స్వామి వచ్చాడు కనుక నీవే వెళ్ళి స్వామిని ప్రసన్నం చేసుకోగలవంటే, అప్పుడు స్వామి దగ్గరికి వెళ్ళి, స్వామి నేను మిమ్మల్ని చూసి భయపడుతున్నాను అనుకుంటున్నావా, నీ ఆకృతి చూసి భయపడుతున్నాను అనుకుంటున్నావా, నీ యొక్క పాదములే నాకు కావాలని చెప్పి స్వామి పాదాలు ముట్టుకుంటాడు. అప్పుడు నరసింహస్వామి ఏం చేస్తాడంటే ప్రహ్లాదుడిపై శిరస్సు పైన చేయి పెడతాడు. ఇలా ఎవ్వరు కూడా బ్రహ్మాది దేవతలకు కూడా తన యొక్క చెయ్యిని ఎప్పుడు కూడా ఎవరి శిరస్సు మీద పెట్టనటువంటి చేయి తన భక్తుడైనటువంటి ప్రహ్లాదుడి మీద పెట్టి ఇలా తీసుకుంటాడు. ఏం కావాలో కోరుకో అంటాడు. స్వామి మళ్ళీ ఏం కావాలా కోరుకోమంటున్నావా, నేను నన్ను ఇంకా మళ్ళీ మాయలో పడవేస్తున్నావా స్వామి, నాకు ఏది వద్దు, నీ పాదాల దగ్గర నేను ఉండేటట్టు నన్ను అనుగ్రహించండి స్వామి. మా తండ్రి గారు మరణించాడు కదా, అతనికి ఉత్తమ లోకాలు కలిగించండి అని కోరుకున్నాను. ఎంత పెద్ద చూడండి, తన తండ్రికి ఉత్తమ లోకాలు కలిగించాడని చెప్పాడు. అప్పుడు నరసింహస్వామి ఏమంటాడు తెలుసా, ఎప్పుడైతే నీ తండ్రి గారిని సంహరించి ఆ రక్తము తాగి ఉన్నానో 21 తరాలు తరించిపోయాయి అని చెప్తాడు. నీవు ఇకపై మంచి ప్రజాపాలన చేసి చివరికి మళ్ళీ నా దగ్గరికి వస్తావని చెప్పేసి వరమిస్తాడు నరసింహస్వామి. అలాంటి విలక్షణమైనటువంటి అవతారము నరసింహావతారము. అందులో విశేషంగా నారసింహ సుదర్శన హవనము అంటే, సుదర్శనము అంటే సు అంటే మంచి దర్శనం, సుదర్శనము మనకు మంచి దర్శనం అంటే మనం అంత రోజు మంచి నడవడికనే ఉంటుంది, కానీ మంచి దారి కలగాలి. ఆ దారిని కల్పించేటువంటి వాడు ఎక్కడైనా చూడండి సుదర్శనుడు రామావతారంలో బాణానికి చివరిగా ఉండి రావణాసురుని సంహరించాడు. నరసింహావతారంలో తన స్వామివారి యొక్క నఖముల గోర్లకు చివరగా ఉండి ఆ హిరణ్యకశిపుడి యొక్క పొట్టను చీల్చాడు. ఎక్కడ స్వామి అవతారంలో ప్రత్యక్షంగా ఉంటారు. దుష్టులను శిక్షించడానికి స్వామి సంకల్పించుకున్నాడు. ఎవరిని శిక్షిస్తాడు స్వామి అని అంటే మరి ఎవరిని అంటే లోకాలను ఎవరైతే మంచి చేస్తున్నటువంటి వారిని ఇబ్బంది పెడతారో వారిని శిక్షిస్తాడు. పరమాత్ముడికి శత్రువులు అంటూ ఎవరు ఉండరు, అందరినీ సమానంగా చూస్తాడు. కానీ లోకాన్ని బాగు చెయ్యాలి అనుకునేటువంటి వారిని ఎవరైతే ఇబ్బంది పెడతారో వారిని శిక్షిస్తాడు. తనని ఏమన్నా ఏమనుకోరు, తనకు భక్తులకు మాత్రం ఏమైనా అన్యాయం జరిగితే ఊరుకోడు స్వామి. ఆ విధంగా స్వామి సుదర్శనంలో ఈ హవనంలో ఎవరైనా అంటే పూర్వకాలంలో రంగనాథ స్వామి ఉన్నాడు కదా శ్రీరంగ క్షేత్రంలో, మొట్టమొదట భూలోకమునకు వచ్చినటువంటి అర్చావతార స్వరూపం ఏంటిదంటే రంగనాథ స్వామి. ఆ రంగనాథ స్వామి ఇక్ష్వాకు వంశ ప్రభువుల యొక్క ఆరాధ్య దైవం. రాముడు కూడా ఆరాధించాడు రంగనాథ స్వామి. రాముడి పట్టాభిషేకం అయిన తర్వాత అక్కడ అడుగుతూ ఉంటాడు, స్వామి నాకు మీ అందరికి వరాలు ఇస్తుంటే మీ కులధనాన్ని మాకు ఇవ్వండి అని అంటారు. కులధనము అంటే దైవం. తీసుకుపో అంటాడు. రంగనాథ స్వామి తీసుకుపోతూ ఉంటాడు. ఎవరు? విభీషణుడు. విభీషణుడు తీసుకొని వెళ్తూ ఉంటాడు. విభీషణుడికి ఇస్తాడు. తీసుకొని వెళ్తూ ఉంటే అక్కడ ఆయన సాయంకాలం అయింది, సంధ్యావందనం చేసుకునే సమయం అయింది. ఉభయ కావేరీ నది శ్రీరంగంలో ఉభయ కావేరీ నది చీలి ఉంటుంది. అక్కడ ఉంచి స్వామి సంధ్యావందనం చేసుకుంటాడు. ఆ విభీషణుడు చేసుకుంటూ ఉంటే సాయంకాలం చేసుకున్న తర్వాత మళ్ళీ స్వామిని తీసుకొని వెళ్దామని అంటే స్వామి ఎంతకు రాడు. స్వామి నేను ఇక్కడ అయోధ్య నుండి ఇక్కడ తెచ్చుకున్నాను, నా లంకకు తీసుకుపోదామని చెప్పేసి మరి ఏమైంది స్వామి అంటే అప్పుడు అంటాడు, నేను నీ లంకను చూస్తే ఇక్కడే ఉంటాను, ఇది ఈ కావేరీ నదే నాకు విరజా నది, ఈ సప్త ప్రాకారాల మధ్యలో ఉన్నటువంటి ఈ క్షేత్రమే నాకు విశేషమైనటువంటిది అని రంగనాథ స్వామిని ఇక్కడ గుడి కట్టమంటే అప్పుడు రంగనాథ స్వామికి గుడిని ఒక నిర్మిస్తారు. అది శ్రీరంగ క్షేత్రం. ఆ మూర్తి ఎవరంటే రంగనాథుడే. అలాంటి విశేషమైనటువంటి ఆ క్షేత్రంలో రంగనాథ స్వామి వారు కూడా ఒక చేతబడి చేశాడు. ఈ కలియుగ ఆరంభకాలం చేతబడి చేశాడు స్వామి. ఒక ఆయన చేతబడి నేర్చుకుంటాడు, వాళ్ళ మీద వీళ్ళ మీద స్వామిని ప్రదర్శిస్తాడు. ప్రదర్శించిన తర్వాత ఏమవుతుంది ఆయన అంటే అక్కడ ఉదయం 4 గంటల ప్రాంతంలో చుట్టూ బలిపీఠాలు ఉంటాయి కదా, బలిపీఠాల దగ్గర ప్రసాదం ఉంచుతారు. ఆ ప్రసాదం తిని ప్రసాదం స్వామి చేతబడి అంటే కళను తీసేస్తూ ఉంటాడు. అక్కడ ఉన్న అర్చకులు అంటారు, స్వామి చిరుమందహాసముతో ఉండాల్సినటువంటి స్వామి ఇలా ముసలి వృద్ధాప్య రూపంలో ఉంటున్నాడని చెప్పేసి అక్కడ ఆ క్షేత్రానికి ఒక అధిపతి ఉండే జియంగారు. ఆ శ్రీరంగ క్షేత్రానికి ఒక జియంగారు ఉంటారు. ఆయన పేరు ఆ కాలంలో ఆయన పేరు పూర్వనారాయణ జియర్. ఆయన దగ్గరికి వెళ్ళి చెప్తూ ఉంటే ఇలా జరిగిందని అంటే ఆయన ఏమంటాడు తెలుసా, రేపు చుట్టూ బలిపీఠాలు ప్రసాదం పెడతారు కదా, ఆ ప్రసాదంలో కొంచెం ఆవాలు ఎక్కువ కలిపి పెట్టండి అంటాడు. ఆ వచ్చే చేతబడి చేసేవాడు ఎట్లా వస్తున్నాడు అంటే మొత్తం పూర్తిగా అంజనం అంటే కాటుగా పూసుకొని వచ్చి ఎవరికి కనపడకుండా వస్తున్నాడు ఆ మబ్బుల. అప్పుడు ఆవాలన్నం పెట్టి ఆవాలన్నం తింటాడు. అతను తిన్న వెంటనే అతను మొత్తం ఆవాల ఘాటుకు మొత్తం చెమటలు వచ్చేసి తాను పూసుకున్న అంజనం అంతా పోతుంది. అప్పుడు ఆయన దొరకబట్టి దేహశుద్ధి చేస్తే ఎందుకోసం చేస్తున్నావు అంటే నేను స్వామివారి మీద ఈ ప్రయోగం చేస్తున్నాను, నాకు చేతబడి చేస్తున్నాను అని చెప్తాడు అతను. సరే మరి స్వామివారి మీద మళ్ళీ తన పూర్వకళ రావాలి అని చెప్పేసి ఆ జియంగారు ఒక 4 స్తంభాలకు ఒక నాలుగు దిక్కుల ఇలా తంత్రులు అంటే తాళ్ళు వేసుకొని ఆ తాళ్ళ మీద ఆయన మంచి తంత్రశాస్త్రవేత్త, వాయుస్తంభన విద్య కలిగినటువంటి వాడు ఆ జియంగారు. అక్కడ కూర్చొని ఒక్కొక్క శ్లోకం చదువుతుంటాడు. ఒక్కొక్క శ్లోకం చదువుతున్నాక అది ఒక్కొక్క తాడు తెగిపోతూ ఉంటే లాస్ట్ 100 శ్లోకాలలో అతను అలాగే ఉండి ఉండి మళ్ళీ స్వామివారి దగ్గర ఉన్నటువంటి దృష్టి దోషాన్ని ఆ కళావిహీనమైనటువంటి దాన్ని మళ్ళీ కళ తెప్పించేస్తాడు ఆ శ్లోకాల ద్వారా. అంటే అంత మహిమాన్వితమైనటువంటి ఎవరు విన్నా, ఎవరు చదివినా, ఎవరు చదివించినా, పారాయణం చేసినా, పారాయణం చేయించినా సుదర్శన శతకం అనేటువంటి పారాయణ చేయడం వల్ల మనకు నరదృష్టి దోషాలు, మనకున్నటువంటి రోగాలు అన్నీ కూడా తొలగిపోతాయని ఆ రోజు నుంచి ప్రాశస్త్యం. అందుకే సుదర్శన హవనము అనేటువంటిది ఆ 100 శ్లోకాలతో మూలమంత్రముతో మాలమంత్రముతో మధ్య మధ్యలో నరసింహస్వామి వారి యొక్క మూలమంత్రముతో చేసుకున్నామనుకోండి, మనం అడిగితే దేవుడు ఒకటే ఇస్తాడు. అంతా భగవత్ కైంకర్య రూపకంగా జరుగుతుంది. మనకి ఈ రోజు ఇక్కడ కూర్చున్నటువంటి భాగ్యం స్వామి కల్పించాడు. మనకి ఏది చేయాలో అతనికి తెలుసు.
కూర్చుందామని మనం అనుకోవచ్చు ఈ రోజు పొద్దున వరకు, కానీ వీలు కాకపోవచ్చు. అంటే స్వామి అనుగ్రహం ఉండాలి, మళ్ళీ ఒక రోజు వాళ్ళకు అనుగ్రహిస్తాడు. అట్లా ఈ రోజున మనం ఈరోజు ఇక్కడ వ్రతము ఈ పవిత్రమైన ధనుర్మాసంలో రేపు ముక్కోటి ఏకాదశి. ఈ రోజు నుంచే మనం స్వామివారి దీక్షలో ఉంటున్నట్టు ఇంకా ఆ ఏకాదశి దీక్షలు. అలాంటి ఈరోజు మనకు ఆ అవకాశం కలిగించినందుకు ఆ స్వామివారు అందరికీ కూడా సకల లోకానికి అందరికీ కూడా సకల సుఖాలు శుభాలు కలగాలని కోరుకుంటూ భో లక్ష్మీ నృసింహ భగవానికి జై, జై సీతారామచంద్ర భగవానికి జై, పవన సుత హనుమానికి జై. ఇప్పుడు మీకు సాకల్యం ఇస్తాను.
మంత్రభంగానమస్య యోక్తం దేదీప్యతేయా యుగపదవి పురో భూతిమయ్యారమస్య సావోనత్యాన విద్యాం దుతిరమృత సరస్సందినీ సాంజనాంగీ.
ఓం సహస్రారమోపడ స్వాహ.
సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి
చక్ర ప్రచోదయాత్ స్వాహ. సుదర్శనాయ ఇదం. సుదర్శన భగవాన్ కీ, ఓ లక్ష్మీ నరసింహ స్వామి భగవాన్ కీ.
శస్త్రాస్త్రం శాస్త్రబాణాం శరవకమివ జ్వాలయా లేలిహానాం భోజైస్మైః క్షోభయంతి ప్రకటిత భగవన్యోగ నిద్రాం సముద్రా వ్యూఢోళప్రోఢధారా త్రుటితపరోఢరత్నైకక్షున్నాం క్షున్నాం నక్షత్రమాలాం దిశి దిశి వికిరణ్ విద్యుదా తుల్యకక్షః నక్షత్రక్షోదభూతి ప్రకర వికిరణస్వేది దాశావకాశ జీర్ణై పైర్ణైర్మధ్యాం జలధర పటలై చూరితై దోర్ణవారా.